H1B ఆశల మీద $1,00,000 ఫీజుతో నీళ్లు పోసిన ట్రంప్ సర్కార్ ఇప్పుడు కాస్త నెమ్మదించింది. నిన్న కొన్ని రూల్స్ని సడలించిన యుఎస్ గవర్నమెంట్ ఈ రోజు మరో కొత్త క్లాజ్ని తెర మీదకి తెచ్చింది. దీంతో అమెరికన్ కంపెనీలకు H1B వీసాల అంశంలో భారీ ఊరట దక్కనుంది.
గతేడాది 1,41,000 H1B వీసాలు జారీ చేసింది అమెరికా. ఆ లెక్కలకు ఫీజులు చెల్లించాల్సొస్తే $14 బిలియన్ అవుతుంది. అంటే మన కరెన్సీలో 1,23,000 కోట్లు. అయితే ఇదంతా H1Bలతో విదేశీయులను తెచ్చుకుంటున్న కంపెనీలపై పడుతున్న భారంగానే చూడాలి. అయితే తన నిర్ణయంపై ఇప్పటికే పెదవిరిచిన అమెరికన్ టెక్ కంపెనీలన్నీ ఒక తాటిపైకొచ్చే అవకాశం ఉందని ముందే గ్రహించినట్లున్నారు ట్రంప్. అందుకే అడ్వైజర్స్ ఇచ్చిన సమాచారంతో ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లో నేషనల్ ఇంట్రెస్ట్ వైవర్ అనే పదాన్ని జోడించారు. ఈ ఒక్క పదంతో అమెరికన్ వ్యాపార దిగ్గజ సంస్థలైన Amazon, Google, Microsoft, Meta, Pfizer, Johnson and Johnson, Walmart వంటి కంపెనీలకు $1,00,000 ఫీజు నుంచి మినహాయింపు దొరికింది. దాంతో భారత్ సహా ఇతర దేశాల నుంచి ఈ కంపెనీల్లో జాబ్కి వెళ్లే వాళ్లకు రిలీఫ్ లభించినట్లే. అయితే ఈ మినహాయింపు కేవలం అమెరికన్ కంపెనీలకు మాత్రమే వర్తిస్తుంది. యుఎస్లో ఉన్న ఇతర దేశాల కంపెనీల నిబంధనల ప్రకారం H1B వీసాకు $1,00,000 చెల్లించాల్సిందే. అయితే ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాలు అమెరికాకే ప్రతికూలంగా మారే అవకాశం ఉందన్న వాదన వినిపిస్తోంది. కానీ ట్రంప్ మాత్రం ఇవేవీ వినే పరిస్థితుల్లో లేరు.